ఐదు వందల ప్యాడీ వచ్చిందండి అవి ఈ పక్కన సర్దించానండి తర్వాత ఇవి నిన్న వచ్చిన ధాన్యం బస్తాలండి యాభై లారీల్లో ఐదు వేల బస్తాల బియ్యం బయటకు పంపించామండి సాయంత్రానికి మన వీడెందుకు వచ్చాడు ఇక్కడికి నమస్కారం ఎందుకు వచ్చాడు అడుగు నీ సహాయం అర్థించొచ్చాను మీరు వెళ్ళండి ఆ రోజు నీ చెల్లెల్ని నేను చేసుకోనన్నాను ఏ పరిస్థితిలో అలా అన్నానో నీకు తెలుసు నేను చేసింది తప్పని నీకనిపిస్తే ఆ తప్పుకి నా తమ్ముడిని శిక్షించద్దు మన వచ్చి ఉన్న విరోధం తెలియక వాళ్ళు ప్రేమించుకున్నారు నేను నా తమ్ముడికి నీ కూతుర్ని మని అడగడానికి వచ్చాను దయచేసి వాళ్ళ పెళ్లి అంగీకరించు నీ మొహం చూస్తేనే పాపమని సొంత ఊరినే వదిలేసి వచ్చిన వాణ్ణి అలాంటి నేను నీ ఇంటికి నా బిడ్డనివ్వాలా ఇన్నేళ్లుగా నీ నీడ కూడా నా మీద పడకూడదని పట్టుదలగా ఉన్న నేను దాన్ని వదులుకొని నీతో సంబంధం కలుపుకోవాలా సరే నేను నా పట్టుదలని ఆత్మాభిమానాన్ని అన్నిటినీ వదులుకొని నా కూతుర్ని తమ్ముడికి చేశానే అనుకు దానికి బదులుగా నువ్వేం వదులుకుంటాను ఏం వదులుకుంటావో చెప్పు నీ ప్రాణాలు వదులుకుంటావా అలాగే నీ ప్రాణం వదిలితే నాకేంటి ఆ లాభం నువ్వు దేని మీద అయితే ప్రాణాలు పెట్టుకున్నావో దాన్ని వదిలే నీ తమ్ముళ్ళ మీదగా నువ్వు ప్రాణాలు పెట్టుకున్నావు ఆ తమ్ముళ్ళను వదిలే అన్న అనే బంధానికి నువ్వు నీళ్లు వదిలేయాలి ఎప్పుడు నీ తమ్ముడు నా కూతురి మెళ్ళలో తాళి గడతాడో అప్పుడే నీకు నీ తమ్ముళ్లకు ఉన్న అనుబంధం తెగిపోవాలి నీ తమ్ముడు నా కూతురి తాళి కట్టడానికి ముందే నువ్వు శాశ్వతంగా ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలి వీటన్నిటికీ నువ్వు అంగీకరిస్తేనే ఈ పెళ్లికి నేను అంగీకరిస్తాను Amananti. అంకుల్ నందిని నాకిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి ఇప్పుడు వాడి తమ్ముడికి ఇచ్చి చేస్తానని మాటిచ్చారేంటి రే నువ్వు నోరు మూసుకోరా వీడు వీడి తమ్ముళ్ళు విడిపోవాలని ఇన్నేళ్లుగా ఎదురు చూశాను ఇప్పుడు నా కల నిజమవుబోతోంది నువ్వేం దిగులు పడకు నీకు వేరే మంచి పిల్లని చూసి ఘరంగా పెళ్లి జరిపిస్తాను శేఖర్ మధు నానమ్మా రే నువ్వు చాలా అదృష్టవంతుడివిరా లక్ష్మీపతిని కలిశాను పాప అనవసరంగా వాడిని అపార్థం చేసుకున్నావురా వాడెంతో ఆప్యాయంగా నన్ను పలకరించాడు ఆనందంగా ఈ పెళ్లి గొప్పకు అనయా ఏమిట్రా నాకు పెళ్ళే పిల్లలు పుట్టాక వాళ్ళని నువ్వే పెంచాలి వాళ్ళు నీ దగ్గర పెరిగితేనే ప్రేమానురాగాలకు అర్థమేంటో తెలుస్తుంది అలాగేరా నా దగ్గర కాకపోతే ఇంకెక్కడ పెరుగుతారు వాళ్ళ తాతయ్య అమ్మమ్మ వచ్చి అడిగినా కూడా ఇవ్వను సరేనా రే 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 మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోతున్నావురా చంద్ర నా తమ్ముళ్ళని ఎలా పెంచాలనుకున్నాను అలాగే పెంచాను పెద్ద చేశాను వాళ్ళందరూ సుఖంగా ఉన్నారు అంతకంటే నాకు కావలసింది ఏముందిరా అయినా నేను ఎక్కడికి రా వాళ్ళ ఆనందంలో ఐకమత్యంలో నేను ఎప్పుడు ఉంటాను که من ازت دست بگوتم. బయటి వెళ్ళాడు వచ్చేస్తాడు అలాగా నమస్కారం రండి చంద్రబాబు గోపాల ఎక్కడా కనపడడం లేదు ఇందాక మీతో మాట్లాడుతుండగా చూశాను అది ఎవరినో పిలవడం మర్చిపోయాడంట అక్కడికి వెళ్ళాడు ఈ పాటికి వచ్చేస్తుంటాడు అలాగే ఏడి చిన్న పని మీద బయటికి వెళ్ళాడంట ఇప్పుడు వచ్చేస్తాడు బాబు మా అన్నయ్య రానివ్వండి తర్వాత తాలికారు అదేంటి బాబు ఆలస్యం అయితే దుర్ముహూర్తం వచ్చేస్తుంది మా అన్నయ్య ఎప్పుడొస్తాడా అప్పుడే నాకు మంచి ముహూర్తం గుర్ముహూ వచ్చాక తాళి కడితే శుభం కాదు మా అన్నయ్య లేకుండా చేసే ఏ పనైనా నాకు శుభం కాదు నేను తాళంటూ కడితే అది మా అన్నయ్య వచ్చిన తర్వాత ఇక మీ అన్నయ్య రాడు రైట్ నువ్వు నోరు ఏంటో అనేది నేనన్నది పచ్చి నిజం నా మాట మీద మీకేమైనా అనుమానం ఉంటే అసలు జరిగిందేంటో ఈయన్ని అడగండి మావయ్య ఏంటి తప్ప అసలు ఏం జరిగింది మీరందరూ నన్ను క్షమించండి ఇది బాబు జరిగింది

కపోతేనే నిన్ను చేసుకోవడానికి నేనున్నానుగా నా మేనల్ని నా బట్టి నెత్తుకు నా జీవితం నరజం అయిపోతుంది మీకు దండం పెడతాను దాన్ని కాపాడండి చి నీలాంటి వాడికి పుట్టిన దాంతో మాకేమిటి సంబంధం ఎవరిని కాపాడాల్సిన అవసరం మాకు లేదు తప్పురా ఎప్పుడైతే అమ్మాయి నీతో పెళ్లి మీద కూర్చుందో అప్పుడే మన ఇంటి కొడ లేనట్టు లెక్క అవునండి ఒక ఆడపిల్లని కాపాడలేకపోయామని బావగారికి తెలిస్తే మనల్ని క్షమించరు వీళ్ళని తీసుకుని ఇంటికి వెళ్ళు శేఖర్ గోపి మీరు వెళ్ళి అనయం వెతకండి నదిని విషయం నేను చూసుకుంటాను వాడు ఎక్కడికి తీసుకెళ్ళి ఉంటాడు జరగాలని నేను ఊరు వదిలి వెళ్ళిపోతాం అనుకున్నాను ఆ పెళ్లి ఆగిపోతుందని తెలిసి ఆగలేక వచ్చాను క్షమించు గోపాలం ఆ శ్రీరామచంద్రుడు తండ్రి కోరిక మీద అడవులకు వెళ్ళాడు కాని తమ్ముళ్ళ క్షేమం కోసం ఊరు వెళ్తానన్న నువ్వు ఆ రామచంద్రుడి కంటే గొప్పవాడి ఏమిట్రా గతంలో జరిగిన దాన్ని మనసులో పెట్టుకుని మూర్ఖంగా ప్రవర్తించాను నా తప్పును క్షమించి నా కూతుర్ని నీ ఇంటి కోడలిగా చేసుకుంటావు కదా బావా నా మనసులో ఉన్న కోరిక చెప్పనా చెప్పు బావా నాకింకో జన్మంటూ ఉంటే నీ తమ్ముడిగా పుట్టాలనందిరా పండేంతం పుణ్యమే మా జాబిలి గేడా గంకా పుణ్యమే మా కణి దీపం ప్రతిరూపణ్య మా జాబిలి గేడా గంకా పుణ్య మే